హాయ్, హలో, నమస్తే.
ఈరోజు మనం కేక్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను.
ఇది మా చిన్నత్తయ్య గారు తయారు చేశారు.
ఇది మైదాతో తయారు చేసిన కేక్ అండి. చాలామంది రవ్వతో కూడా చేస్తారు, కానీ ఇది మైదాతో చేసింది. కావాల్సినవి ఏంటో ఒకసారి చూద్దాం.
ముందుగానే ఒక గ్లాస్లో తీసుకున్న
నూనెతో రెండు స్పూన్లు నెయ్యి కలుపుకున్నారు.
పంచదార, కోడిగుడ్లు, వెనీలా ఎసెన్స్.
మైదా పిండి, బేకింగ్ సోడా, వంట సోడా, ఇంకా చెర్రీస్.
ముందుగా మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ పంచదార తీసుకున్నారు.
తర్వాత జల్లించిన మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నారు. మనం ముందు కలిపి పెట్టుకుని ఉన్నాం కదా ఆయిల్, నెయ్యి, అది కూడా సేమ్ అదే గ్లాస్ తీసుకున్నారు. ఇవన్నీ కొలతలు సమానంగా ఉంటే కేక్ కూడా నీట్గా వస్తుందండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్కి సరిపడా గుడ్లు కూడా తీసుకోవాలి. మాకైతే ఇక్కడ ఆ కొలతకి నాలుగు ఎగ్స్ సరిపోయినాయి. మేము నాలుగు గుడ్లు తీసుకున్నాం.
మీకు ఎలా సరిపోతే
మీరు ఏ కొలతతో తీసుకుంటున్నారో సేమ్ అదే కొలతతో తీసుకోండి.
ఈ కేక్ తయారు చేసుకోవడానికి మనకేం ఓవెన్ అవసరం లేదండి.
ఒక కుక్కర్ ఉంటే సరిపోతుంది. పాన్ టైప్లో ఒక మందపాటి బౌల్ రౌండ్ షేప్లో ఉంటే కేక్ బేక్ చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత ఇంకా వెనీలా ఎసెన్స్ కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక tea spoon baking soda, half tea spoon వంట సోడా, అది తినే సోడా అంటారు కదా అది. వీటిని అన్నిటినీ మెల్ట్ చేసుకునేది మీ దగ్గర లేకపోతే ఇలా మిక్సీలో వేసుకోండి. మెల్ట్ చేసుకునేది ఉంటే మీరు దాంతోనే చేసుకోవచ్చు. మిక్సీ అయితే ఇంకా చాలా ఈజీగా త్వరగా మెల్ట్ అవుతుంది.
ఇంకేంటి, పదండి మిక్సీ పట్టేద్దాం.
చూడండి, మిక్సీలో చాలా త్వరగా ఎక్కువ టైం తీసుకోకుండా మనకి అది క్రీమీ టైప్లో వచ్చేలాగా దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం బాగా మెల్ట్ అయ్యేదాకా పట్టాలి. చూడండి, మీకు చూపిస్తాను.
అలా మిక్సీ పట్టేసిన తర్వాత ఆల్రెడీ మందపాటి గిన్నెకి మనం నెయ్యి రాసుకుని పెట్టుకోవాలి.
ఆ గిన్నెలో మొత్తం దీన్ని సమానంగా పడేలా చూసారా, అలా క్రీమీ క్రీమీగా ఉండాలండి.
మొత్తం గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నె హాఫ్కే రావాలండి, ఎందుకంటే అది ఉబ్బి పైకి వస్తుంది కదా, అప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. మనం హాఫ్కి గిన్నె హాఫ్కి వచ్చేలాగా చూసుకోవాలి.
మొత్తం బౌల్లో షిఫ్ట్ చేసిన తర్వాత
మనం కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో కింద అడుగున ఒక ప్లేట్ వేసుకోవాలి. ఆ ప్లేట్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రెండు మూడు సార్లు కింద కొట్టాలి, ఎందుకంటే లోపల ఏమన్నా బబుల్స్ అవి ఉంటే అవి వచ్చేస్తాయి. తర్వాత నీట్గా చెర్రీస్తో డెకరేట్ చేసుకోవాలి.
చెర్రీస్ అనేది ఏం కంపల్సరీ కాదండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా పాన్లో పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోండి.
హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా థర్టీ ఆర్ ట్వంటీ మినిట్స్లో మనకి కేక్ రెడీ అయిపోతుంది. పదండి చూద్దాం కేక్ ఎలా ఉందో. చూసారా, చాలా బాగుంది కదా. కేక్ కూడా చాలా స్మూత్గా వచ్చిందండి, చాలా బాగుండింది. ఇలా చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైప్లో చేసి పెడితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటివరకు మన ఛానల్ చూసి ఫాలో అయినందుకు thank you. మీ అందరికీ తప్పకుండా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you. Thank you for watching.